ధర్మపీఠం ప్రేక్షకులకి నమస్కారం. రాష్ట్ర వైద్యాధికారిగా ఉన్నటువంటి శ్రీ టి రమేష్ గారు మనతో ముచ్చటించడానికి స్టూడియోకు విచ్చేసి ఉన్నారు. నమస్కారం డాక్టర్ గారు. సార్, డాక్టర్ గారు, మీరు ఒక వైద్యాధికారిగా రాష్ట్రానికి పనిచేస్తున్న ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మీ విభాగం తరపున సామాన్యులకు అందుతున్నటువంటి వైద్య సేవల గురించి ముందుగా వివరిస్తారా?
రాష్ట్ర ప్రభుత్వం తరపున క్షయవ్యాధికి సంబంధించి అన్ని జిల్లాల్లో కూడా కేస్ డిటెక్షన్ అంటారు, అంటే క్షయవ్యాధిని గుర్తించటం, అలాగే వారికి ఉచితంగా మందులు సప్లై చేయటం, దాంతోపాటుగా వారి యొక్క బాగోగులు 6 నెలల పాటు చికిత్స తీసుకునేంత వరకు వారికి వైద్యం అందించటం, దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం ద్వారా అలాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నెలకు 500 రూపాయలు పౌష్టికాహారం కోసం ఇవ్వటం, ఇలాంటి సేవలతో పాటు మనకి అత్యాధునికమైన డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ అనేది కనుక్కోవడానికి కానీ, అత్యాధునికమైన బయట ప్రైవేటులో కూడా లేనటువంటి వైద్య సదుపాయాలు మన ప్రభుత్వం తరపున అందిస్తూ ఉన్నాం. అంతేకాకుండా అత్యంత ఖరీదైన వైద్యం కూడా మనకి క్షయవ్యాధిగ్రస్తులకు ప్రభుత్వం ద్వారా ఉచితంగా అందించడం జరుగుతుంది.
డాక్టర్ గారు, ఈ రోజున ఈ టీబీ అనేటువంటి ఒక వ్యాధి కరోనా తర్వాత మరింతగా జనాల్ని వేధిస్తున్నది అనేటువంటి మాటలో ఎంతవరకు వాస్తవం ఉంది?
కరోనా తర్వాత టీబీ ఎక్కువ అవటం అనేది ఒట్టిదే. ఎందుకనంటే మనకి యాక్చువల్గా ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే కరోనా తర్వాత టీబీ వ్యాప్తి అనేది కొంత తగ్గేదానికి అవకాశం ఉంది. ఎందుకనంటే అంతకుముందు గతంలో మనం కాఫ్ ఎటిక్విటీ అనేవాళ్ళం, అంటే దగ్గేటప్పుడు తుమ్మేటప్పుడు నోటికి గుడ్డడ్డం పెట్టుకోవటం కానీ ఇట్లాంటివన్నీ కూడా అలవాటు లేని పనులు. అయితే కరోనా వచ్చిన తర్వాత చాలామంది మాస్కులు వాడటం ద్వారా ఈ క్షయవ్యాధిగ్రస్తులు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి ఇంకొకరికి వ్యాప్తి అనేది కూడా తగ్గుతుంది. కాకపోతే మీకేంటంటే కరోనా సమయంలో ఎక్కువగా లాక్డౌన్ ఉండటము, ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ క్లోజ్ ఉండటము, అంతేకాకుండా గవర్నమెంట్లో కూడా అంతా కరోనా మీద కాన్సన్ట్రేట్ చేయటం వల్ల ఉన్న వ్యాధిగ్రస్తులకు మేము సపరేట్గా మందులన్నీ కూడా లాక్డౌన్ పీరియడ్లో కూడా అందించడం, కానీ కొత్త వ్యాధిగ్రస్తులు బయటికి గుర్తించటం అనేది కొంత ఆలస్యమైంది. దానివల్ల అప్పుడు తక్కువ నెంబర్ ఆఫ్ కేసెస్ మనకి కనపడ్డాయి. దాని తర్వాత సంవత్సరం మళ్ళీ యాజ్ యూజువల్గా అంతకుముందు గతంలో అంటే కరోనా రాకముందు 2019లో ఉన్న కేసులతో పాటు సమాన దానికన్నా తక్కువ కేసులే మనకి 2021 కానీ 22 కానీ రావటం జరిగింది.
అసలు దీనిని వచ్చిందని ఆ వ్యాధిగ్రస్తుడు ఎలా గుర్తిస్తాడు? తనకి ఎలాంటి సింప్టమ్స్ ఉంటే తను మీలాంటి వైద్యుల్ని, ప్రభుత్వ అధికారుల్ని, ప్రభుత్వ వైద్యశాలల్ని అతను సంప్రదించాల్సి ఉంటుంది?
క్షయవ్యాధి అనేది ముఖ్యంగా రెండు రకాలు. ఒకటి ఊపిరితిత్తుల క్షయ అంటాము, అలాగే ఇతర భాగాల క్షయ అంటారు. సో ఊపిరితిత్తుల క్షయ అనేది ప్రధానంగా క్షయవ్యాధి ఒకరి నుంచి ఇంకొకరికి వెళ్ళటానికి కారణమవుతుంది. సో అది ఊపిరితిత్తుల క్షయ 100లో 85% క్షయరోగులకు ఊపిరితిత్తుల క్షయ వస్తుంది. మిగిలిన 15% శరీరంలో ఇతర భాగాలకు కూడా ఈ క్షయవ్యాధి అనేది రావటానికి అవకాశం ఉంటుంది. ఒక గోళ్ళు, తల వెంట్రుకలు తప్పితే బాడీలో ఏ పార్టీకైనా కూడా ఈ క్షయవ్యాధి అనేది రావటానికి అవకాశం ఉంది. ఇక్కడ లక్షణాలు చూసుకున్నట్లయితే ఊపిరితిత్తుల క్షయవ్యాధికి సంబంధించి ప్రధానంగా మనకి 2 వారాలు మించి దగ్గు, కళ్ళబడటం, అలాగే బరువు తగ్గటం, సాయంత్రం పూట జ్వరం రావటం, అలాగే కళ్ళలో రక్తం పట్టడం, ఇలాంటి లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం ఉన్నా కూడా వైద్యులను మనం సంప్రదించాలి. కానీ కొన్ని ప్రత్యేకమైన వ్యాధులతో బాధపడేవాళ్ళు, ఉదాహరణకు మధుమేహంతో బాధపడేవాళ్ళు కానీ, అలాగే హెచ్ఐవితో బాధపడేవాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఒకరోజు దగ్గు వచ్చినా కూడా క్షయ పరీక్ష చేయించుకోవటం ఎంతో అవసరం. అంతేకాకుండా ఈ క్రానిక్ పేషెంట్స్ అంటాం, అంటే క్యాన్సర్ అలాంటి వాటికి మందులు వాడేవాళ్ళు కూడా, వాళ్ళల్లో కూడా రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళు కూడా ఒకరోజు దగ్గున్నా కూడా క్షయవ్యాధి పరీక్షకు దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
డాక్టర్ గారు, ఈ వ్యాధి రావటానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు?
క్షయవ్యాధి అనేది మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనే ఒక బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. ఈ వ్యాధి రావటానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఈ వ్యాధి క్షయవ్యాధిగ్రస్తుడు కనుక దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు చిన్న మైక్రోబస్ రూపంలో అది గాలిలోకి వస్తాయి. ఎవరైనా ఆరోగ్యవంతులు దాన్ని పీల్చినప్పుడు అది వాళ్ళ ఊపిరితిత్తుల లోపల డిపాజిట్ అవుతాయి. సో డిపాజిట్ అయిన వాళ్ళందరికీ, అంటే మన భారతదేశంలో చూసుకుంటే ప్రపంచంలోనే అత్యధికంగా భారతదేశంలో క్షయరోగులు ఉన్నారు. ప్రపంచంలో 26% మన భారతదేశం నుంచే వస్తున్నారు. కాబట్టి ఎక్కువ మంది క్షయవ్యాధిగ్రస్తులు ఉండటం, వాళ్ళు దగ్గటం ద్వారా మన భారతదేశపు జనాభాలో 40% మంది ఆల్రెడీ క్షయవ్యాధి సంబంధించిన సంక్రమణ అయితే వచ్చేసింది. అంటే దాన్ని ఇన్ఫెక్షన్ అంటాం. ఇన్ఫెక్షన్ మన భారతదేశంలో ఉన్న ప్రతి వాళ్ళల్లో కూడా ఆల్మోస్ట్ 40% పీపుల్లో ఈ క్షయవ్యాధి అనేది సంక్రమించే ఉంటుంది. కానీ ఇన్ఫెక్షన్ వచ్చిన ప్రతి ఒక్కరికి అది వ్యాధి కింద మారదు. ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళల్లో ఎవరికైతే రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుందో, అలాగే న్యూట్రిషన్ అంటే పౌష్టికాహార లోపం ఉంటుంది, లేదంటే ఈ హెచ్ఐవి లాగా రోగనిరోధక శక్తి తగ్గటము, డయాబెటీస్ లాగా రోగనిరోధక శక్తి తగ్గటము, ఇవన్నీ కాకుండా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా చాలామంది సరైన ఆహారం తీసుకోకుండా రాత్రి పగలు పనిచేస్తూ బరువు తగ్గటము, ఇట్లాంటి లక్షణాలు. అలా మనం ఎప్పుడైతే రోగనిరోధక శక్తి తగ్గుతుందో ఇది వ్యాధి కింద మారుతుంది. కాబట్టి ఇది ప్రధానంగా ఏంటంటే మనకి క్షయవ్యాధి అనేది ఇన్ఫెక్షన్ మన భారతదేశంలో అందరికీ దాదాపు 40% ఉంటుంది. దీనికి సంబంధించి మనం చిన్నప్పుడు బీసీజీ అని ఒక టీకా వేస్తాం. ఆ బీసీజీ టీకా అనేది ఊపిరితిత్తుల క్షయను పూర్తిగా అరకట్టలేదు. కానీ కొన్ని తీవ్రమైన క్షయ అంటే ఉదాహరణకు మెదడు పొరలకు మెనింజైటిస్, టీబీ మెనింజైటిస్ అంటాం, అలాంటివి. అలాగే డిస్సెమినేటెడ్ ట్యూబర్క్లోసిస్ అంటాం, మిలియరీ ట్యూబర్క్లోసిస్, ఇలాంటివి సీరియస్ ఫార్మ్స్ ఆఫ్ టీబీ అంటారు. వాటిని మనం ఈ బీసీజీ టీకా వేయటం వల్ల అరికట్టవచ్చు. అది కాకుండా మిగిలిన ఊపిరితిత్తుల క్షయ అనే దానికి మనకి అంత ప్రొటెక్షన్ అనేది ఈ బీసీజీ టీకా ద్వారా రాదు.
డాక్టర్ గారు, ఎక్కువగా ఏ వృత్తికి సంబంధించినటువంటి వ్యక్తులకి ఈ టీబీ సంక్రమించే అవకాశం ఉంటుంది?
అది వృత్తిపరంగా అంటే ఆక్యుపేషనల్ డిజార్డర్ లాగా చూసుకున్నట్లయితే అది మనకి సిలికోసిస్ అంటారు. సిలికోసిస్ అంటే ఈ ఇసుక గనులు వాటిల్లో పనిచేసే వాళ్లకు ఈ సిలికోసిస్ అనే వ్యాధి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే బొగ్గు గనులు, తర్వాత ఇలాంటి డస్ట్కి సంబంధించిన వృత్తుల్లో ఉండే వాళ్ళకి కొంత ఎక్కువ శాతం ఉంటుంది. అంతేగాని అది పూర్తిగా అలాంటి వాళ్ళందరికీ క్షయం వస్తుందని అర్థం కాదు. వాళ్ళకి మామూలు రోగుల కన్నా 3% ఎక్కువగా రావడానికి మామూలు ప్రజానీకం కన్నా ఉంటుంది. అలాగే హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్, ముఖ్యంగా డాక్టర్లు, వైద్య సిబ్బంది, ఇలాంటి వాళ్ళకి మామూలు వాళ్ళకన్నా 3% ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్మోకర్స్ కూడా ఒక 1 or 2% normal వ్యక్తుల కన్నా ఎక్కువగా టీబీ రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి గుండె జబ్బులకు ఉన్నట్టే క్షయవ్యాధికి కూడా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే లో సోషియో ఎకనామిక్ గ్రూప్స్ అంటాం. అంటే మామూలుగా పేదరికంతో ఉండేవాళ్ళు, అలాగే ఎక్కువ మంది చిన్న ప్లేసుల్లో నివసించే వాళ్ళకి త్వరగా ఒకరి నుంచి ఒకరికి ఈ వ్యాధి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఎక్కువగా ఏంటంటే రిచ్ పీపుల్లో తక్కువ ఉంటుంది టీబీ. బట్ వాళ్ళకు కూడా ఎక్స్ట్రా పల్మనరీ టీబీ అనేది అందరికీ కామనే. కానీ పల్మనరీ టీబీ అంటే ఊపిరితిత్తుల క్షయ అనేది మాత్రం ఎక్కువగా లో సోషియో ఎకనామిక్ గ్రూప్స్లో ఎక్కువగా వస్తుంది.
మన రాష్ట్ర ప్రభుత్వ లెక్కల ప్రకారము రాష్ట్ర